ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగా చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. ఆదికాండము 3వ అధ్యాయంలోంచి కొన్ని మాటలను తెలుసుకుందామండి. 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకడి వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవ వృక్ష ఫలమును కూడా తిని నిరంతరం జీవించునేమో అని దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడండి. దేవుడు తోటని సృష్టించినప్పుడు తోటలో అన్ని పండ్లను తినదగినవి అన్నప్పుడు ఏది తినద్దు అన్నారు దేవుడు, అదే పండును వీళ్ళు తిన్నారండి. కానీ దేవుడు మరి ఈ పండును తినొచ్చు అన్నటువంటి ఈ పండును వారు తినలేకపోయారండి. అందుకే దేవుడు అనుకుంటున్నాడు, ఒకవేళ తిని నిరంతరం జీవిస్తారేమో, అందుకే మరి ఏం చెయ్యాలి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారండి. ఒకవేళ తిని నిరంతరం జీవిస్తారేమో, ఈ జీవ వృక్ష ఫలం గురించి ఆలోచిస్తే ఒకవేళ ఇది తినింటే మరణం వచ్చేది కాదేమో, పాపం అనేది ఈ లోకంలో ఉండేది కాదేమో. ఆ మంచి చెడ్డలను ఎరిగేటటువంటి చెట్టు తిన్నారు కాబట్టి పాపం అనేది వచ్చిందండి. పాపం ద్వారా మరణం వచ్చింది. ఆ పాప పరిహార్థ బలిగా యేసు ప్రభు రావాల్సి వచ్చింది. ఆ మరణము నొందితేనే మరి పాప విడుదల ఉంది కాబట్టి ఆయన మన కొరకు మరణం నొంది ఆయన తిరిగి లేచినటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని మీ ముందు పెడుతున్నానండి. చూడండి, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో సేదపరచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేశాను. దేవుడు ఎంతో ప్రేమతో సృష్టించినటువంటి ఏదెను వనంలోంచి ఎంతగానో ప్రేమించినటువంటి మరి ఆయన ప్రేమించినటువంటి తన స్వరూపంలో పోలికలో సృష్టించుకున్నటువంటి నరుని ఆ తోటలో నుంచి పంపివేశారంటండి. పంపివేసిన తర్వాత అప్పుడు ఆయన ఆదాము నీ వెళ్ళగొట్టి అని ఉందండి. దేవుడు నుంచి మరి మానవుడు దేని ద్వారా సపరేట్ అయిపోయాడంటే పాపము ద్వారా అండి. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే దేవుడు చెప్పిన ప్రకారం చేయలేకపోయిండో, దేవుని ఒక మాట చొప్పున చేయలేకపోయిండో, అప్పుడు దేవునితో మరి సపరేట్ అయిపోయి వెళ్ళగొట్టాడు అని ఉందండి. దేవుడు వెళ్ళగొట్టాడు అని ఉందండి.
మన పరిస్థితి ఏందండి? ఒకవేళ దేవుడు మనల్ని కూడా ఆయన నుంచి దూరపరిస్తే మన పరిస్థితి ఏందండి? ఆలోచన చేద్దాం. ఒకవేళ పాపంలో పడిపోయి దేవుని ఒక మాటకు విధేయత చూపలేని స్థితిలో ఉంటూ ఈ మాటలు వింటుంటే ఈ మాటలు మీ కొరకే. ఒకవేళ పాపము మిమ్మల్ని ఏలుబడి చేయడానికి మీరు అనుమతిస్తుంటే పాపము మిమ్మల్ని మరణానికి అప్పచెప్తుంది అన్నటువంటి విషయాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ పాపంలో ఉంటే ఈరోజు నీ పాపాలని ఒప్పుకొని దేవుని యొక్క పాదాల చెంత విడిచిపెట్టి దేవునికి మహిమకరంగా జీవించే ఆ కృపను మనం పొందుకోవాలి. ఇక్కడ చూడండి, పాపము వలన దేవుని నుంచి మనం దూరం అయిపోయామండి. కానీ ఈ పాపం నుంచి మనం దూరం అయిపోయాము. దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని మనము, దేవునితో అంటకట్టబడి ఉన్నటువంటి ఆ బంధాన్ని మనం దూరపరుచుకున్నాం పాపము ద్వారా. ఈ లోకంలో ఉన్న బంధాలే మనకు కావాలని పరిగెత్తుతుంటామండి. ఎక్కడ ఈ బంధాలు మన నుంచి దూరం అయిపోతాయేమో అని దానిని అంటకట్టపట్టడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటామండి. ఆ బంధాలు కావాలి, ఈ బంధాలు కావాలి, లేకపోతే ఏ బంధంతో మనం అంటకట్టబడలేకపోయి ఉంటే మరి మన ఇంట్లో కార్యాలు జరిగితే మనకు బంధువులు బంధాలు కావాలి అని పరిగెత్తుతూ బంధాలను అంటకట్టుకుంటూ మనం బంధాలను నిలుపుకొని ప్రయత్నిస్తూ ఉంటామండి. కానీ మనము దేవునితో ఉన్న బంధాన్ని ఎంత మటుకు మనం నిలవబెట్టుకుంటున్నామండి. ఇక్కడ ఆదాంని దేవుడు తన స్వహస్తాలతో మరి తయారు చేసుకొని తనతో అంటపట్టబడి ఉంచుకోవాలనుకున్నప్పుడు మరి దేవునికి దూరం అయిపోయి వెళ్ళగొట్టినట్లు చూస్తూ ఉన్నాం. ఒకవేళ దేవుడు మనల్ని కూడా ఇలాంటి మరి వెళ్ళగొట్టే పరిస్థితికి మనం తీసుకొని వచ్చేటటువంటి వారంగా ఉండద్దండి. దేవుడు చూడండి ఇక్కడ వెళ్ళగొట్టారు అని చెప్పి వ్రాయబడి ఉందండి. ఏదెను తోటను తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షము పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న అగ్నిజ్వాలలను నిలబెట్టాను. చూడండి, ఎక్కడ మరి మనుషులు మరి దానిని తిని మరి దాన్ని తిని మరి నిరంతరం జీవిస్తారేమో అని చెప్పి మరి అక్కడ అనంట మరి ఖడ్గములను పెట్టినట్లు మనం చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. చూడండి, ప్రకటన 22:14 చూస్తే అక్కడ జీవవృక్షములకు హక్కు గల వారై, ఎప్పుడు మనం జీవవృక్షములకు హక్కు గల వారం అయినామంటే యేసు ప్రభు రక్తంలో కడగబడినప్పుడండి. ఎప్పుడు మనం జీవవృక్షములకు హక్కుదారము అవుతామంటే ఆ పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తంలో కడగబడినప్పుడండి, ఆయనతో అంటకట్టబడినప్పుడండి. మరి ఈ దేవునితో ఉన్న ఆ బంధాన్ని మరి మనము సపరేట్ అయిపోయిన దానిని తిరిగి అంటకట్టబడడానికి యేసు ప్రభు నర అవతారిగా ఈ లోకానికి రావడం జరిగిందండి.
అందుకే మరి గుమ్మంల గుండా ఏదైతే మనము అక్కడ ప్రవేశించలేకపోయామో ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా మరి గుమ్మముల గుండా ఆ పట్టణంలోకి, ఏ పట్టణం పరలోక పట్టణంలోకి ప్రవేశించడానికి తన వస్త్రములను ఉతుకోని వారు ధన్యులు అంటండి. పరలోక పట్టణానికి ప్రవేశించాలంటే యేసుక్రీస్తు ద్వారానే. ఏదైతే మనము త్రోసివేయబడ్డాం, వెళ్ళగొట్టబడ్డటువంటి ఆ పరిస్థితి నుండి మనం యేసుక్రీస్తు ద్వారా తండ్రితో అంటకట్టబడడానికి, యేసుక్రీస్తు ద్వారా మనం తండ్రిని చేర్చుకోవడానికి ఆ కృపను పొందుకొని ఉన్నాం. అందుకే యోహాను సువార్త 14:6 వచనంలో చూస్తే, మీరు తండ్రిని, నేను తండ్రి దగ్గరకు వెళ్తున్నా, మీకు స్థలము స్థిరపరచడానికి వెళ్తున్నాను, కాబట్టి నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాలేరు అంటున్నారండి. ఏదైతే మార్గము మూయబడిందో మన పాపం ద్వారా, యేసు ప్రభు ద్వారా మార్గము తెరవబడి పరలోకానికి చేరడానికి ఆయనే మార్గమయ్యి లోకానికి వచ్చాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. కాబట్టి మరి మన జీవితాలను పాపం నుంచి దూరపరుచుకొని యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి, యేసు రక్తంలో ముద్రింపబడి, యేసు ద్వారా మనము పరలోకము చేరడానికి ఆయన కృపను మనం పొందుకోవాలని దేవుడి మాటలు దీవించునుగాక.